నమస్కారం.
భగవంతుడు స్త్రీ పక్షపాత? అవునండి, భగవంతుడు స్త్రీ పక్షపాతే. ఎందుకంటే ఆయన సృష్టిలోని రమణీయమైనవన్నీ స్త్రీ ప్రకృతికి చెందిన అపురూప చిహ్నాలే. స్త్రీత్వపు స్పర్శలేని సౌందర్యమే లేదు. సొగసు, సోయగం, సౌకుమార్యం, మార్ధవం, ముగ్ధత, నయాగారం వంటివి సృష్టి శ్రేష్టతలు అన్నీ స్త్రీ ప్రకృతికి సొంతం. వాటిని రంజింపచేయాలని, తనివి తీరా ఆస్వాదించాలన్న తహతహ పురుష ప్రకృతి లక్షణం. సౌందర్యమూర్తిమత్వం స్త్రీతత్వం, సౌందర్య పిపాస పురుషతత్వం. అఖిల లావణ్య పుంజంబును అజ్జభవుడు మెలతగా చేసి దీన్ని నిర్మించనొక్కో. అజ్జభవుడు అంటే బ్రహ్మ, మెలత అంటే స్త్రీ. అంటే బ్రహ్మ ద్రౌపదిని అంత అందంగా సృష్టించాడు అని స్త్రీ సౌందర్యానికి భారతంలో నన్నయ్య చేసిన కీర్తి కిరీటం ఇది. అటు ఆకర్షణ, ఇటు ఆరాధన, వారిది సమర్పణ, వీరిది లాలన. స్త్రీ పురుష ప్రకృతుల మధ్య ఈ శృంగార మాధుర్య సంఘర్షణలోనే సృష్టి ప్రభవిస్తుంది, క్రీడిస్తుంది, సరికొత్త చిగుళ్లతో తిరిగి పుడుతుంది, ఆనందిస్తుంది. ఇదే సృష్టి చక్రభ్రమణ సూత్రం, యుగ యుగాలుగా సాగుతున్న శృంగార తంత్రం. అదే రసఝురీ యోగం. భారతీయ సంస్కృతిలో వివాహం ఒక గొప్ప సంస్కారం. అగ్ని సాక్షిగా బలపడే ఏడడుగుల బంధం. అద్భుతం అనే మాటను ఒక్క అక్షరంలో చెప్పండి అని అంటే అది స్త్రీ. అందుకే అహల్య అంటే అద్భుతమైన అందము అని అర్థం. అటువంటి అద్భుతాన్ని పురుషుడికి సొంతం చేసే రెండు అక్షరాల ప్రక్రియే పెళ్ళి.
మూడు ముళ్లతో మొదలయ్యే బంధాన్ని మూడు అక్షరాలలో చెప్పమంటే అది దాంపత్యం. స్త్రీ అనే వీణని అమోఘంగా శృతి చేసే నాలుగు అక్షరాల విద్వాంసుడే పురుషుడు. వారి ఆత్మీయ బంధంకు ఐదు అక్షరాల మాట భార్యాభర్తలు. ఆడా మగ ఆలు మగలయ్యే క్రతువే ఆరు అక్షరాల వైదిక ప్రక్రియ. భార్యాభర్తలు తలకెత్తుకునే ఏడు అక్షరాల బాధ్యతే గృహస్థాశ్రమ ధర్మం. ఇదే సప్తపది. అదే జీవన మాంగళ్య మహాసూత్రం. సుముహూర్తం సుముహూర్తం అని అంటూ ఉంటారు కదండి. అసలు సుముహూర్తం అంటే ఏంటండి? అంటే బెల్లం జీలకర్ర తంతు కాదండి. తొలి చూపులో పురుషుడి కంటి నుండి స్త్రీకి సర్వభద్రంకరమైన భరోసా ప్రసారమయ్యే క్షణమే సుముహూర్తం, శుభముహూర్తం. తెరసెల్ల తొలగించాక జరిగే ఈ తంతునే చక్షు సంయోగం అంటారు. అదే తొలి చూపుల కలయిక. చూపులు కలిసిన శుభవేళ ఎందుకు నాలో ఈ కలవరము అని అనిపించాలి. అదే చక్షు సంయోగం అంటే. కానీ ఇప్పుడు చేతులు నెత్తి మీద, చూపులు వీడియోగ్రాఫర్ మీద, వాడికి కలుగుతుంది కలవరం పులకరం. ఆ సమయంలో చేసిన వాగ్దానాన్ని పురుషుడు జీవితాంతం నిలబెట్టుకోవాలి. 7 అడుగులతో పురుషుడి జీవితంలోకి ప్రవేశించే స్త్రీ అప్పటిదాకా తన వెంట వచ్చిన ఇంటి పేరుని, గోత్రాన్ని, అన్నదమ్ములని, అక్క చెల్లెళ్ళని, వారి గారాబాన్ని విడిచిపెట్టి వస్తుంది. ఇవన్నీ కూడా తన భర్త వద్ద పొందగలను అన్న నమ్మకంతో వస్తుంది. దాన్నే భావం అని వేదం అంటుంది. ఈమె నా కోసమే పుట్టింది అని భర్త, ఇతడు నా కోసం ఉన్నాడు అన్న భరోసా భార్యకి కలగాలి. అదే సప్తపదిలో భర్త చేసే వాగ్దానం. ఇలా ఉన్నారు కాబట్టే శివపార్వతులు ఆది దంపతులు, సీతారాములు ఆదర్శ దంపతులు.
మొగుడవటానికి మొలతాడొక్కటుంటే చాలదండి. భార్య ఇంట్లో ఒంటరిగా ఉంది, త్వరగా ఇల్లు చేరాలన్న ఆరాటం, ఉబలాటం, తహతహ మనసులో పుట్టాలి. స్త్రీకి గౌరవ వాచకం ఇల్లాలు, ఇల్లాలికి గౌరవవాచకం తల్లి. ఈ రెండు హోదాలు స్త్రీకి వివాహ బంధంతోనే వస్తాయి. దీన్నే సర్వేంద్రియ సంతర్పణం అని అంటారు. స్త్రీకి అమిత ఆనందం లభించేది అమ్మ అయినప్పుడు. అదే స్త్రీ జన్మకు ధన్యత. ఆ విధమైన సర్వేంద్రియ సంతృప్తి, సర్వ ఇంద్రియ సంతృప్తిని భర్త చేకూర్చాలి. అప్పుడే ఆమె పుట్టింటిని మర్చిపోతుంది, మెట్టింటిని మురిపిస్తుంది. వేదం భార్యాభర్తలను దంపతులు అని అనదండి, దంపతి అంటుంది. కుమార సంభవంలోని వాగర్ధ శ్లోకం శివపార్వతుల బంధాన్ని ఈ విధంగా తెలియజేస్తోంది. వాగర్ధ విన సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ వందే పార్వతీ పర రమేశ్వరం. వాక్కు అర్థం ఒకదాన్ని ఒకటి విడిచి ఉండవు. ఆ విధంగా కలిసి ఉండే పార్వతీ పరమేశ్వరులు ఈ జగత్తుకి తల్లిదండ్రులు. तेरी नज़र के असर को शराब क्या जाने, तेरी नज़र के असर को शराब क्या जाने. నీ చూపుల్లో ఉన్న మైకము, మత్తు మద్యానికి ఏం తెలుసు అన్నట్లు భార్య ఉండాలి. అప్పుడే సఖుని ఒడిలో సురిగి కోటి సుఖముల శిఖరము నైతిని అన్న సంతృప్తిని ఆమె పొందుతుంది. అదే అర్ధనారీశ్వర తత్వం, భారతీయ దాంపత్య రసయోగం. దానివల్లనే ఆనందం, ఆరోగ్యం, దాంపత్యం పరిపూర్ణం. అందుకే దంపతుల ఎడబాటు ఆరోగ్యానికి, ఆనందానికి కూడా మంచిది కాదండి. ఎక్కువ రోజులు దూరంగా ఉండటం మంచిది కాదు. మగవాడితో సహా సర్వజీవులను పుట్టించిన బ్రహ్మ చివరగా స్త్రీని సృష్టించాడు, సృష్టించటం మొదలుపెట్టాడు. స్త్రీ సృష్టి కోసం ఆయనకి వారం రోజులు పట్టింది. అది చూసి దేవతలు ఎందుకింత సమయం తీసుకున్నారు అని అడిగారు.
ఈ స్త్రీ హృదయంలో ఎన్నో విషయాలు పొందుపరచాలి, ఎన్నెన్నో సంఘటనలను ఈ జీవి ఎదుర్కోవాలి అని చెప్పాడు. దేవతలు మెల్లగా ఆ స్త్రీని తాకారు. ఇదేంటి ఇంత మెత్తగా ఉంది ఈమె దేహం అని ప్రశ్నించారు. ఆమె శారీరకంగా మృదువుగా, నాజూకుగా, మెత్తగా ఉండవచ్చు. మానసికంగా ఆమె ఎంతో బలవంతురాలు, ఎన్నో సమస్యలను ఎదుర్కోగలదు, అన్ని భారాలను తట్టుకోగలదు. ఇష్టం కష్టం, ప్రేమ కోపం తాపం అన్నింటినీ చవి చూడగలదు. పైగా మరో జీవికి ప్రాణం పోసి 10 నెలలు పొట్టలో మోసే నేర్పు ఆమెకు మాత్రమే ఉంది. అందుకే సృష్టిలో విశిష్టమైనది అని చెప్పి భూమిపైకి పంపించాడు స్త్రీని. ఇప్పుడు చెప్పండి, భగవంతుడు స్త్రీ పక్షపాతి అనటంలో ఏమైనా తప్పుందా అండి? చెప్పండి మరి మీరు. మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాము. సెలవు, స్వస్తి.